దీప అయితే రిపోర్ట్స్ వచ్చాయని తెలగానే తెలియగానే కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి దీప ఎందుకు అలా ఉన్నావు అని అనేసరికి, విన్నావా బావా ఏమవుతుందో ఏంటో అని అనేసరికి, ఇంకా రిపోర్ట్స్ వచ్చాయి అన్నారు కదా, అందులో కంగారు ఏముంది, ఏం అవ్వదులే, నువ్వేం కంగారు పడకు, మామయ్య ఇప్పుడే చెప్పాడు నాకు, హాస్పిటల్కి వెళ్ళి వస్తాము, నువ్వు కంగారు పడకు, అమ్మని అత్తమ్మని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. కార్తీక్ పద హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు దశరథ. దశరథ అలా అనేసరికి కార్తీక్ అయితే సరే మామయ్య పద హాస్పిటల్కి అని చెప్పేసి అయితే అనేసి హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళేసరికి ఏమైంది డాక్టర్, రిపోర్ట్స్లో ఏముంది అని అనేసరికి ఈయనెవరు, ఈయన ఏమవుతారు అని అనేసరికి ఈయన నా చెల్లెలు కొడుకు, నాకు మేనల్లుడు అవుతాడు అని చెప్పేసి అనేసరికి కార్తీక్ అయితే డాక్టర్ వైపు అలా చూస్తూ ఉంటాడు. సరే నేను ఈయనతో మాట్లాడతాను, మీకు ఆవిడ ఏం అత్తయ్య అని అనేసరికి అత్తయ్య కాదండి అమ్మ లాంటిది అని చెప్పేసి అంటూ ఉంటాడు. నేను అమ్మ అనే పిలిచేవాడిని చిన్నప్పుడు అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. అయితే చెప్తున్నాను వినండి, సుమిత్ర గారికి బ్లడ్ క్యాన్సర్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. అది కూడా లాస్ట్ స్టేజ్లో ఉంది అని చెప్పేసి ఆ డాక్టర్ చెప్పేసరికి కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సుమిత్ర అత్తకి బ్లడ్ క్యాన్సరా అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక దీప అయితే సుమిత్రమ్మకి ఏమీ కాకూడదని దీపం పెడుతూ ఉంటుంది. అది ఆరిపోయేసరికి దీప ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి అపశకునంలా దీపం కూడా ఆరిపోయింది అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది దీప. ఇక కార్తీక్ అయితే ఆ డాక్టర్ చెప్పిన మాటకి ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడుతూ ఉంటాడు. ఏంటి డాక్టర్ మీరు చెప్పింది నిజమేనా అని చెప్పేసరికి అవును ఆవిడకి థర్డ్ స్టేజ్లో ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే షాక్లో అలా ఉండిపోతాడు.